జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ మాతృదిన శుభాకాంక్షలు అండి. Happy Mother's Day. Happy Mother's Day already mothers అయిన వాళ్ళకి, కాబోతున్న వాళ్ళకి అందరికీ అనమాట. లాస్ట్ ఇయర్ నేను May 5th channel start చేశాను, మీ అందరికీ తెలుసు. ఛానల్ స్టార్ట్ చేసిన కొన్ని రోజులకే మదర్స్ డే వచ్చింది. అప్పుడు నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటాను అని మా శివ పుట్టినప్పుడు ఏమేమి జరిగాయి, ఏమి తప్పులు చేయబోతూ నేను లక్కీగా ఆగాను, అందువల్ల ఎలా సేవ్ చేసుకున్నాను నా పుట్టబోయే పిల్లాడిని అన్నది నేను మీతో షేర్ చేసుకున్నాను. ఒకవేళ ఎవరైనా కొత్త సబ్స్క్రైబర్స్ వాళ్ళు చూసి ఉండకపోతే ఆ వీడియో కూడా నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. ఇవాళ నేను చెప్పబోయేది మా చిన్న అబ్బాయి ఉజ్వల్ దేవ్రత డెలివరీ టైంలో ఏం జరిగింది అన్నది. ఎందుకంటే నాకు రెండు డెలివరీస్ కూడా చాలా నేరోగా నేను కొన్ని ఈవెంట్స్, అనర్థాలు తెలుగులో చెప్పాలంటే, జరగకుండా నేను సేవ్ అయ్యాను, సేవ్ చేసుకోగలిగాను. అందువలన నేను ఈ మదర్స్ డే నాడు మా ఇద్దరు పిల్లలది నేను మీతో షేర్ చేస్తున్నాను. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక 4-5 ఏళ్ళు వెయిట్ చేసిన తర్వాతే నాకు పిల్లలు పుట్టారనమాట. అందువల్ల రెండు ప్రెగ్నెన్సీలు కూడా చాలా చాలా ప్రెషస్. ఈ రెండో వాడు పుట్టినప్పుడైతే నేను 7th month వచ్చాక హైదరాబాద్ వచ్చేసాను. అప్పుడు మేము కొచ్చిన్లో ఉన్నాం అనమాట, పోస్టింగ్ మా హస్బెండ్ది. 7th మంత్కి మా ఫాదర్ వచ్చి తీసుకొచ్చారు. అంతా హ్యాపీయే. నాకు యాక్చువల్లీ పెద్ద కష్టాలు ఏమీ ప్రెగ్నెన్సీలో లేవండి. ఊరికే మార్నింగ్ సిక్నెస్ అని, క్రేవింగ్స్ అని అవన్నీ ఏమీ లేవు ఇద్దరు పిల్లలకి కూడా. రెండో ఇంకా ఉజ్వల్ టైంలో కొంచెం సాయంత్రం అప్పుడు కొంచెం ఏంటో కడుపులో గాబరా గాబరాగా అనిపించేది. లైమ్ జ్యూస్ తాగితే సెట్ అయిపోయేది అనమాట. సో ప్రతిరోజు బై డిఫాల్ట్ లైమ్ జ్యూస్ ఉండేది ఈవినింగ్. సో అంతేగాని పెద్ద కష్టపడిపోయింది ఏం లేదు. అందువల్లేమో డెలివరీ టైమ్స్లో కొంచెం కష్టం ఇచ్చాడు దేవుడు నాకు. సో ఇప్పుడు నేను షేర్ ఎందుకు చేస్తున్నాను అంటే నాకు జరిగినట్టు ఇంకెవరికి జరగకూడదు, ముందే జాగ్రత్త పడతారు అని దానికోసం షేర్ చేస్తున్నాను ఈ విషయం. ఫస్ట్ టైం నాకు సిజేరియన్, శివ మల్లిక్ దేవ్ పుట్టినప్పుడు సిజేరియన్ అయింది. సెకండ్ టైం ఏమో డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాం వస్తున్నాం మిలిటరీ హాస్పిటల్కి. నాది మా ఉజ్వల్ పుట్టింది ఎంహెచ్ గోల్కొండ. అక్కడికి మేము వెళ్ళేవాళ్ళం అనమాట రెగ్యులర్గా. అక్కడ ఒక సింగ్ అని ఒక డాక్టర్ ఉండేవారు, గైనకాలజిస్ట్.
ఆర్జే సింగ్ అని. ఆయన చాలా మంచి డాక్టరు. ఆయన చెప్పారనమాట, అవసరం ఉంటేనే మనం దీనికి సిజేరియన్కి వెళ్ళాలి, లేకపోతే వెళ్ళక్కర్లేదు. ఫస్ట్ టైం సిజేరియన్ అంటే సాధారణంగా సెకండ్ టైం కూడా అదే చేయాలి అని ఒక మిత్ ఉంటుంది, అంత అవసరం లేదు, మీకైతే ప్రస్తుతం అంతా బాగానే ఉంది, సో మీకు అంత అవసరం రాకపోవచ్చు అని చెప్తూ ఉన్నారు ఆయన. సరే, నాకు యాక్చువల్లీ డేట్ ఇచ్చింది September 23 అండి. September 23 date అయితే August 31 మా బ్రదరు ఒక కొత్త మారుతి 800 వాళ్ళకి చెప్పి, ఆ డీలర్కి చెప్పి నాకు తొందరగా ఇవ్వండి, ఎందుకంటే మా సిస్టర్ వచ్చి ఉంది డెలివరీకి, ఏ మినిట్లో అయినా అవసరం ఉంటుంది, నాకు కావాలి అని చెప్పి వాళ్ళతో మాట్లాడి కొంచెం తొందరగా తీసుకున్నాడు అనమాట. కారు డెలివరీ రెడీగా పెట్టుకోవాలి, డెలివరీ టైంకి కొత్త కారు ఉండాలి అన్నట్టు. పాతదేదో ఉంది బట్ స్టిల్. అయితే September 6 ఆ రోజు ఫ్రైడే, మా అన్నయ్య కారు కొన్న 1 వీక్, సో ఫ్రెండ్స్ అందరితోటి కొంచెం సరదాగా అలా బయటికి వెళ్ళాడనమాట. ఆఫీస్ నుంచి వచ్చాక బయటికి వెళ్ళి వాళ్ళతో ఏదో కబుర్లు చెప్తూ ఒక పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టమన్నాడు. వాళ్ళేమో అప్పట్లో జీరో చూసుకోండి అన్నది ఇంకా అంత సీరియస్గా లేదు. సరే వాళ్ళు పెట్రోల్ కొట్టమన్నారు, డబ్బులు పే చేశాడు. మన 11-11ఇష్కి ఇంటికి వచ్చేసాడు. అంటే మా బ్రదర్కి ఏమీ హ్యాబిట్స్ లేవు డ్రింకింగ్ అవన్నీ, అందుకని ఫ్రెండ్స్తో కూడా అవన్నీ ఏమీ చేయలేదు. జస్ట్ సరదాగా కాసేపు అలా కొత్త కారులో తిరిగి వచ్చారనమాట. అందుకని ఫ్రెండ్స్తో పార్టీలు అంటే వెంటనే మళ్ళీ అలా అనుకుంటారు కదా అని క్లారిఫై చేస్తున్నాను మీకు. ఆ రోజు మా ఇంట్లో ఏదో సింపుల్గా చిన్న బిర్యానీ టైప్ ఏదో చేశారనమాట. నేను మామూలుగా 9 o'clock అలా తినేసాను. సరే పడుకుంటే అంత ఎందుకో నిద్ర రాలేదు, మా మదర్తోటే పడుకునేదాన్ని. అప్పుడు మా వదిన కూడా క్యారింగ్ అనమాట. సో ఇద్దరం ఒకే టైంలో క్యారింగ్. వాడు ఒక 4 months చిన్న మా ఉజ్వల్ కన్నా, మా అన్నయ్య కొడుకు అభిషేక్. అయితే తిన్నాను కానీ లాస్ట్ 9th month run అవుతున్నప్పుడు ఇంతింతే తినగలుగుతాం కదా, ఎక్కువ తినలేము. సో మా అన్నయ్య వచ్చాడు. వచ్చేటప్పటికి ఓ అన్నయ్య వచ్చాడు, నాకు సౌండ్ వచ్చిందని చెప్పి నేను లేచి బయటికి వెళ్ళా. ఒరే భోంచేస్తావా అంటే వద్దు నేను తినొచ్చాను కదా ఎందుకే అడుగుతున్నావు అన్నాడు. అంటే ఏం లేదులే అని. వాడు తింటే నేను కూడా కొంచెం తినాలనుకున్నాను అనమాట. యాక్చువల్లీ ఎందుకో మళ్ళీ కొంచెం తినాలని ఆకలి అనిపించింది. ఇదేంటి ఇవాళ ఇలా ఆకలిస్తుంది అని అనుకున్నాను. కానీ నాకు నార్మల్ డెలివరీకి ఎలాంటి సిచ్యువేషన్స్ డెవలప్ అవుతాయి అన్నది యాక్చువల్లీ తెలియదు. ఫస్ట్ టైం డైరెక్ట్గా సిజేరియన్ అయింది. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. నాకు వాటర్ బ్యాగ్ రప్చర్ అయిపోవడం వలన వెంటనే సిజేరియన్ చేయవలసి వచ్చిందనమాట. అందుకని నార్మల్ డెలివరీకి ఎలాగా డెలివరీ అయ్యే ముందు సిచ్యువేషన్స్ ఎలా డెవలప్ అవుతాయి అన్నది అసలు ఐడియా లేదు.
ఆకలిస్తుంది, ఉన్నది పుట్టింట్లోనే, కొంచెం పెట్టుకు తినొచ్చు, కానీ ఇదేంటి ఇప్పుడే తింది కదా మళ్ళీ తింటోంది అని ఏమైనా అనుకుంటారేమో అని చిన్న మొహమాట పడ్డాను. అలాగే పడుకుని పోయా. పడుకున్న కొంతసేపటికి వాష్రూమ్కి వెళ్ళాలనిపించింది, వెళ్ళాను, వచ్చాను. అక్కడ ఏమైంది, మా ఫాదర్ మదర్ వాళ్ళ బెడ్రూమ్లో ఇండియన్ టైప్ ఉండేది, మా అన్నయ్య వాళ్ళ బెడ్రూమ్లో వెస్ట్రన్ కమోడ్ ఉండేది. ఇప్పుడైతే ఇల్లు అన్నీ వెస్ట్రన్ నింపేస్తున్నారు, అప్పట్లో ఒకటైనా ఇండియన్ ఉంచేవారు due to various reasons. So అక్కడికి వెళ్తున్నాను, వాష్రూమ్కి వెళ్తున్నాను, వస్తున్నాను. మా ఫాదర్ ఏమో హాల్లో మంచం వేసుకుని పడుకున్నారనమాట. వెళ్తున్నాను వస్తున్నాను, 4 సార్లు అలా అయింది. ఎందుకు ఇన్నిసార్లు వెళ్ళాల్సి వస్తుంది అని అనిపించి ఇంకా 5th టైంకి కొంచెం భయం వేసింది. ఎందుకైనా మంచిది అమ్మకి చెప్దాం. నేను వెళ్తున్నాను వస్తున్నాను, కానీ పాపం అమ్మకి తెలియలేదు, ఆవిడ నిద్రపోయారు. 5th time లేపాను, అమ్మ ఎన్నిసార్లు వెళ్తున్నానంటే ఇంకా మా అమ్మ అసలు గాబరా పడిపోయింది అనమాట. అందులో ఇది వెస్ట్రన్ కమోడ్ కూడా కాదు, అక్కడ ఏమైనా అయిపోతే ఏం చేస్తావు నువ్వు, నాకు చెప్పొద్దా అమ్మా, నిద్ర పట్టేసింది, ఓకే ఒకరోజు నిద్రపోతే ఏమవుతుంది అని చెప్పి, అలా కాదు అని చెప్పి గబగబా హాల్లోకి వెళ్ళిపోయి మా నాన్నగారిని లేపేసి, ఎంత ఫ్రీక్వెంట్ వెళ్తోంది వాష్రూమ్కి అంటే ఇదేదో సిమ్టమ్ లాగా అనిపిస్తుంది, అర్జెంటుగా మనం హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళిపోవాలి అని. అప్పటికి 12:15 12:30 ఎంత అవుతుంది నైట్, September 6th night. సరే గబగబా అన్నయ్య వాళ్ళ రూము తలుపు కూడా కొట్టేస్తే పాపం వాళ్ళు కూడా లేచి వచ్చారు. గబగబా కారు తీసాడు అన్నయ్య. మా నాన్నగారు చాలా ముందు చూపు ఉండేదండి ఆయనకి, నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు హిమ్. ఆయన ముందే నావి కొన్ని బట్టలు ఏవో ఆయనకి తోచినవి అమ్మ ఒక బ్యాగ్లో రెడీగా పెట్టుకుందాం అని ఒక 2 రోజుల ముందే నాతో పెట్టించారు. ఏ మినిట్లో హాస్పిటల్కి వెళ్ళాలన్నా అప్పుడు ఇవన్నీ సర్దుకోవడాలు అవి ఉండకూడదు, ఓ టూత్పేస్టు బ్రష్ ఇవన్నీ స్పేర్ పెట్టించారనమాట. ఆ బ్యాగ్ పట్టుకుని వదిన ఇంట్లో ఉంది, మా శివ వాడు చిన్నపిల్లాడు, is 2 years 9 months old. So శివాని వదిన దగ్గరికి షిఫ్ట్ చేసి వాడిని చూసుకో అని చెప్పి మా అన్నయ్య, అమ్మ నాన్నగారు, నేను కారులో బయలుదేరా. కారులో బయలుదేరితే అప్పుడు ఎక్కడ ఉండేవారంటే వీళ్ళు ఖైరతాబాద్లో ఉండేవారు, హైదరాబాద్లో ఖైరతాబాద్ అనే ఏరియాలో. ఈ అప్పట్లో అది తాజ్ బంజారా, ఇప్పుడు దాన్ని కేర్ హాస్పిటల్ కింద మార్చారు. అప్పుడు అది తాజ్ బంజారా హోటల్, దాని వెనకాల సైడు ఉండేవాళ్ళం మేము, వెంకటరమణ కాలనీ అని. అక్కడి నుంచి ఆ తాజ్ బంజారా అప్పు ఉంటుంది, బాగా పెద్దలా పైకి వెళ్తుంది. ఆ అప్పు ఎక్కి లెఫ్ట్కి తిరగాలన్నమాట. ఎందుకంటే నేను వెళ్ళవలసింది MH Golconda. So దాని రూట్ అటు పెద్ద డబుల్ రోడ్డు, హ్యూజ్ రోడ్స్ ఖాళీగా ఉన్నాయి అర్ధరాత్రి కదా. ఆ అప్పెక్కి ఇలా టర్న్ తీసుకున్నాడు మా అన్నయ్య, కారు స్టక్, ఒక్క ఇంచు కదలలేదు, ఇంజిన్ ఆగిపోయింది.
ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను మధ్యలో. ఈ లోపల ఈ ఇంటి నుంచి కార్ కింద ఉంటుంది, మాది అపార్ట్మెంట్స్ అనమాట. థర్డ్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ ఏదో నాకు గుర్తులేదు. లిఫ్ట్లోకి వెళ్ళాము. మళ్ళీ సేమ్ శివ టైంలో ఎలా అయిందో అలాగే వాటర్ బ్యాగ్ రప్చర్, లిఫ్ట్ అంతా వాటర్ వాటర్ వాటర్. ఇంకా వీళ్ళకి నోట్లోంచి మాట రాలేదు. First time caesarean, second time ఇంట్లోనే వాటర్ బ్యాగ్ రప్చర్ అయిపోయింది. హాస్పిటల్కి వెళ్ళే వరకు అసలు ఎలా ఉంటుంది ఏంటి, రోడ్డు మీద మధ్యలో ఏమైనా అయిపోతే ఏం చేయాలి ఎవరికి తెలుస్తుంది. మిడ్ వైఫ్లో ఎప్పుడో పూర్వం ఉండేవారు, ఇప్పుడు మా అమ్మకైనా ఏం చేయాలో ఏం తెలుస్తుంది ఆవిడకి. ఇంకా విపరీతం టెన్షన్. కారులో కూర్చోబెట్టారు, ఎలాగో తీసుకెళ్తున్నారు. కారు అంతా కూడా అలా పిచ్చి పిచ్చి అయింది కొంచెం. సరిగ్గా అప్పెక్కి ఇలా లెఫ్ట్ తిరిగామో లేదో కారు అయిపోయింది. అసలే అర్జెంట్ అన్న అంటే ఏదో రెక్కలు కట్టుకుని వెళ్ళిపోవాలి అన్నంత కంగారులో ఉన్నప్పుడు కొత్త కారు కొని సరిగ్గా 1 వీక్ అయింది, కారు ఆగిపోయింది, ఫుల్ పెట్రోల్ ఉంది. మా బ్రదర్కి ఏం చేయాలో తెలియలేదు. బట్ లక్కీగా ఏం చేశాడంటే అవతల వైపు ఒక ఇరానీ కేఫ్ ఏదో ఉంది. సో కొంతమంది కుర్రాళ్ళు ఈ సివిల్స్కి అది ప్రిపేర్ అయ్యేవాళ్ళు నైట్ టైం వాళ్ళు అక్కడ టీ తాగడానికి వచ్చారు. ఒక కారు ఉంది అక్కడ. లక్కీగా రోడ్స్ అన్నీ నిర్మానుష్యంగా ఉన్నాయి కాబట్టి ఇక్కడి నుంచి మా అన్నయ్య ఈ రోడ్డు చివరి నుంచి ఆ రోడ్డుకి, నాకు ఎవరైనా హెల్ప్ చేస్తారా, మా సిస్టర్ లేబర్లో ఉంది అని. సారీ అండి కొంచెం ఎమోషనల్ అయిపోయాను. సో మా అన్నయ్య ఇక్కడి నుంచి అరిచాడనమాట, ఎవరైనా హెల్ప్ చేస్తారా, మా సిస్టర్ లేబర్లో ఉంది, చాలా సీరియస్ కండిషన్ అని చెప్పి. అక్కడున్న అబ్బాయి ఎవరో విన్నాడు. విని నేను వస్తున్నాను బ్రో అని చెప్పి అక్కడి నుంచి కారు తీసుకుని రయ్యమని, పాపం లక్కీగా కారు ఉండడం సేవ్ చేసింది మమ్మల్ని. కారు తీసుకుని వెంటనే వచ్చాడు. వచ్చిన తర్వాత ఏదో చూడ్డానికి ట్రై చేశారు, వాళ్ళిద్దరికీ ఒక్క నిమిషమే వేస్ట్ చేశారు అంతే. ఈ కారు సంగతి మనం ఇప్పుడు పట్టించుకోవద్దు, దీన్ని వదిలేసేయండి, మీరు మీ సామాను అంతా కలిపి నా కారులోకి వచ్చేయండి, ముందు తన్నే హాస్పిటల్లో దింపుదాము, ఇది ఇక్కడే లాక్ చేసి అని చెప్పి అది అక్కడే లాక్ చేసి ఆ కారు ముందు నన్ను, మా పేరెంట్స్ని, మా అన్నయ్యని అందరినీ తీసుకుని అతను ఆ కారులో హాస్పిటల్ తీసుకెళ్ళిపోయాడు. హాస్పిటల్ తీసుకెళ్ళి నేను గేట్ దగ్గర, మాకు మిలిటరీ హాస్పిటల్ కదా, సో కొంచెం I card చూపించడాలు ఇవన్నీ ఉంటాయి. సరే అయింది. లోపలికి వెళ్ళగానే నర్స్ వచ్చింది. ఏమైంది మేడం? ఇలా వాటర్ బ్యాగ్ రప్చర్ అయిపోయింది. మీకు ఫస్ట్ టైం సిజేరియన్ అయ్యి మీరు వాటర్ బ్యాగ్ రప్చర్ అయ్యే వరకు ఇంట్లో ఏం చేస్తున్నారు? ఆవిడ ఎంత గట్టిగా అరిచిందంటే ఆవిడకి బీపీ రేజ్ అయిపోయింది. యాక్చువల్లీ చాలా భయపడిపోయింది ఆవిడ. ఏమనుకుంటున్నారు మీరు, జోక్ అనుకుంటున్నారా, మీరు చదువుకున్నారు కదా, మీరు ఇలా ఎలా చేశారు అంటే నేనేమో ఇలా చూస్తున్నాను అనమాట. తర్వాత ఆవిడే రిలీజ్ అయింది. మాకు మిలిటరీ హాస్పిటల్స్లో ఎలా ఉంటుందంటే ఆఫీసర్స్ ఫ్యామిలీ అంటే అసలు అట్మోస్ట్ మర్యాద అనమాట, చాలా రెస్పెక్ట్. అలా అస్సలు నోరు పారేసుకోవడం లాంటివి ఏమి ఉండవు. అంటే బయట ఎలా ఉంటుందో నాకు తెలియదండి, నేను మా హాస్పిటల్ గురించి చెప్తున్నాను. మాకు అలాగే ఉంటుంది అని మీరు అనుకోవచ్చు, అలా ఉంటే చాలా మంచిది. అయితే ఆవిడ తర్వాత అడ్మిట్ చేసిన తర్వాత డాక్టర్కి కాల్ చేసి ఇలాగా అని చెప్తే సరే ఆయన పరిగెట్టుకొచ్చారు. ఆ తర్వాత ఆవిడ వచ్చి నాకు ఎంత చేతులు పట్టేసుకుని ఎంత సారీ చెప్పిందో, అంటే మీకు ఆ మాత్రం తెలియలేదా అని అప్పుడు అడిగింది అనమాట. అంటే ఫస్ట్ టైం నాకు సిజేరియన్ కాబట్టి ఈ సిమ్టమ్స్ అన్నీ ఏం ఇలా ఉంటాయి అన్నది కూడా నాకు తెలీదు. అయినా ఇంట్లో ఉంది, సడన్గా ఇలా అయింది, మరి ఇంటి నుంచి బయలుదేరి రావాలి కదా, ఒకవేళ తెలిసినా మట్టుకు ఏం చేస్తాం అని అంటే అవును నేను అర్థం చేసుకోగలను మీ పరిస్థితి అని అప్పుడు. So whatever said and done, doctor వచ్చారు, చూశారు, మొత్తం నర్స్కి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇచ్చారు. వాళ్ళు చెక్ చేస్తారు కదా ఇంటర్నల్ చెక్ చేసి ఏమీ వరీ అవ్వక్కర్లేదు, ఏమీ డిస్ట్రెస్లో అయితే లేదు బేబీ, వాటర్ బ్యాగ్ రప్చర్ అయినా కూడా ఇంకా నార్మల్ డెలివరీకే ఛాన్సెస్ ఉన్నాయి. మొత్తం అది వాటర్ని ఆమ్నియాటిక్ ఫ్లూయిడ్ అంటారు, యాక్చువల్లీ తెలుగులో ఉమ్మనీరు అంటారు, అదంతా అయితే వెళ్ళిపోలేదు, ఇంకా ఉంది. Baby is happily swimming. So అస్సలు వరీ అవ్వద్దు, మీరు హ్యాపీగా రిలాక్స్ అవ్వండి, మీరు హాస్పిటల్కి వచ్చేసారు, నో టెన్షన్స్. బయట ఏం జరుగుతుంది, ఆ కార్కి ఏమవుతుందో అవన్నీ మీ అన్నయ్య చూసుకుంటాడు, మీ అమ్మ నాన్నగారు ఇక్కడే ఉన్నారు, సో మీరు వరీ అవ్వకండి అని చాలా ధైర్యం చెప్పారు ఆయన. నేను మళ్ళీ లైఫ్లో కలవలేదండి ఆయన్ని. సో అలాగా నేను అడ్మిట్ అయ్యేటప్పటికి 1:30 1:45 ఆ టైం అయ్యి ఉంటుంది. ఇంకా తర్వాత కొంతసేపటికి పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి. కంటిన్యూస్గా మానిటర్ చేస్తూనే ఉన్నారు, డాక్టర్ ఫోన్లో మాట్లాడుతూనే ఉన్నారు. డాక్టర్ అక్కడ లేరు అసలు, ఆవిడ చాలా ఎక్స్పీరియన్స్ అండ్ నర్స్ అంట. మీరు వర్రీ అవ్వద్దు, you are in safe hands అని నాకు చెప్పి ఆయన వెళ్ళిపోయారు. But he was continuously in touch with nurse అనమాట. అలా అయ్యి అయ్యి నాకు పీరియడ్ నాకు ఇవి వచ్చి వచ్చి పెయిన్స్ మెల్లిగా వచ్చి వచ్చి ముందు కొంచెం, తర్వాత ఇంకొంచెం, ఆ తర్వాత ఫైనల్లీ 10:45 నుంచి ఇంకా పెయిన్స్ ఇది ఫ్రీక్వెన్సీ పెరిగింది. ఇంకా అప్పుడు కొంచెం పుష్ చేయమ్మా పుష్ చేయమ్మా అని చెప్తున్నది నర్సు. అప్పుడు ఇంక మనం అదే నాకు చెప్తున్నాను కదా, నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అవడానికి సెకండ్ పిల్లాడు ఎక్స్పీరియన్స్ ఏమో ఫస్ట్ ఎక్స్పీరియన్స్, పెయిన్స్ ఎలా ఉంటాయో తెలియదు, ఏమీ తెలియదు అనమాట. ఇంకా అప్పుడు ఆవిడ పుష్ చేయండి, ఇప్పుడు పుష్ చేయండి, ముందు నుంచి పుష్ చేసేస్తే మీరు తీరా డెలివరీ అయ్యే వాళ్ళకి ఎగ్జాస్ట్ అయిపోతారు, కొంచెం కూడా పుష్ చేయడానికి ఓపిక ఉండదు, మీకు మీ మదర్ చెప్పుంటారు పెయిన్స్ వస్తుంటే పుష్ చేయని చెప్పారా అని అడిగారా. అదొకటి అయితే అమ్మ చెప్పింది అని చెప్పా. అంత ముందు నుంచి వద్దమ్మా నేను చెప్తాను ఎప్పుడు పుష్ చేయాలో అప్పుడే చేద్దురు కానీ ఎగ్జాస్ట్ అయిపోతారు, లేకపోతే నీళ్ళు అవి తాగడానికి లేదు మీకు మీ కేసులో నేను మంచినీళ్ళు కూడా ఇవ్వలేను, ఎందుకంటే ఒకవేళ సిజేరియన్ చేయవలసి వస్తే దానికి కూడా మనం ప్రిపేర్డ్ అయి ఉన్నాము, సో మీరేమి తినడానికి తాగడానికి కూడా లేదు అని చెప్పి ఆవిడ నాకు మరీ టెన్షన్ కూడా ఉంటుంది కదా, మరీ డ్రై అయిపోతుంది, కంప్లీట్ డ్రై అనమాట ఇదంతా. కాటన్ తోటి ఒక చుక్క నీళ్లు వెట్ చేస్తూ ఉండేది.
ఆ డ్రైనెస్ నుంచి ఆపడానికి. ఫైనల్లీ 11:15కి మా ఉజ్వల్ దేవ్రత అరైవ్ అయిన తర్వాత అమ్మయ్య సక్సెస్ స్టోరీ అనుకున్నాం. బయటికి వెళ్ళి మా పేరెంట్స్కి కూడా చెప్పింది. మా అన్నయ్య ఈ లోపల కారు విషయం చూసుకోవడానికి వెళ్ళాడులేండి, చెప్పింది. ఆ తర్వాత నాకు చెప్పదు, ఎవరు పుట్టారో చెప్పు అంటే ముందు ఎవరు, ఇవన్నీ క్వశ్చన్స్ వేస్తుంది, జోకులు వేస్తుంది నాతోటి. ముందు అబ్బాయి అంటే ఇప్పుడు ఎవరు కావాలనుకున్నావు, ఎవరైనా పర్లేదు, ఇప్పుడు పుట్టిన తర్వాత నువ్వేం బేబీ మార్చేస్తావా ఏంటి, ఎవరైనా పర్వాలేదులే, ముందు ఎవరు పుట్టారో చెప్పు, హెల్తీగా ఉందో లేదో బేబీ చెప్పు ముందు, అది నాకు ముఖ్యం అని చెప్పి నేనంటే, అప్పుడు ఈసారి అబ్బాయే, నువ్వు ఒకవేళ అమ్మాయి అనుకున్నావేమో డిసప్పాయింట్ అవుతావేమో అని నేను అలా అంటున్నాను. ఏమీ లేదు, ఎవరిచ్చినా దేవుడిచ్చింది, ఎవరైనా యాక్సెప్టబులే. ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్తీగా ఉన్నారా లేదా, వాళ్ళ లింబ్స్ అన్నీ సరిగా కండిషన్లో ఉన్నాయా లేదా, పుట్టగానే ఏడ్చారా లేదా, ఇవన్నీ మనకు ముఖ్యం అని చెప్పి. సో ఇలా నాది సెకండ్ డెలివరీ స్టోరీ ఇదండి. And coming back to the car, కొన్ని కొన్ని కార్స్కి ఎస్పెషల్లీ మారుతి 800లో అప్పుడప్పుడు అవేంటో ఒక టైప్ లాక్ అయిపోతాయట. అది దాన్ని టౌ చేసి, ఆ టౌవింగ్ వాళ్ళని పిలిచి టౌ చేసి రిపేర్ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళు అదేదో అన్లాక్ చేశారు. అప్పట్లో ఆ సిస్టమ్ ఉండేదనుకుంటా, ఇప్పుడు లేదేమో, ఇప్పుడు ఇంకా డెవలప్ అయింది కదా సైన్స్, 27 ఏళ్ళు అయింది ఇది జరిగి. సో అది అలా అన్లక్కీలీ అలా జరిగి అంత టెన్షన్ పడి అన్నీ చేసి ఫైనల్లీ కథ అయితే సుఖాంతం అయింది. సో నా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎదురు చూసి చూసి చూసాక నాకు మదర్హుడ్ వచ్చింది. రెండు కూడా నన్ను ఇలాగా టెన్షన్ పెట్టేశారు పిల్లలిద్దరూను. ఫస్ట్ శివాది టెన్షన్ ఇంకా ఈ ఉజ్వల్ టెన్షన్తో చాలా తక్కువ, ఇది చాలా పెద్ద టెన్షన్. చాలా త్రుటిలో తప్పిన ప్రమాదం అనుకోవాలి. అతను ఎవరిదో కారు దొరకపోయి ఉంటే అర్ధరాత్రి మనకు ఆటోలు ఎక్కడ దొరుకుతాయి, ఇప్పట్లాగా ఎన్ని క్యాబ్లు, నిమిషానికి ఒక ఆటో ఇవన్నీ లేవు అప్పుడు. రోడ్లే ఎంత ఖాళీగా ఉన్నాయో అటు తాజ్ బంజారా ఆపోజిట్ ఆ పెద్ద మెయిన్ రోడ్డు. ఇప్పుడైతే ఏమైపోయి ఉండేదో అని అనిపిస్తుంది నాకు. ఇల్లేమో ఇటు ఖైరతాబాద్, హాస్పిటల్ ఏమో దూరము, గోల్కొండ వరకు వెళ్ళాలి. సో ఇవన్నీ ఏంటంటే కథ సుఖాంతం. నాకు అదృష్టం ఉంది, ఇద్దరు పిల్లలు, అమ్మయ్యాను, చాలా చాలా హ్యాపీ. సో మదర్స్ డే నాడు ఇది మీకు షేర్ చేయాలని అనుకుంటున్నాను. ఎవరైనా కూడా ఫస్ట్ టైం సిజేరియన్ అయితే సెకండ్ టైం చాలా చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఏమాత్రం నాకైనట్టుగా వాష్రూమ్కి వెళ్ళాల్సి వచ్చింది అని అనిపించినప్పుడు అప్పుడు వెంటనే హాస్పిటల్కి వెళ్ళడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పుడు ట్రాఫిక్ జామ్ మామూలుగా లేవు. సో చాలా తొందరగా రియాక్ట్ అవ్వాలి. నాకు తెలియక నేను ఒక అరగంట టైం అక్కడ వేస్ట్ చేశాను. తర్వాత కార్ దాని ప్రాబ్లం వల్ల ఇంకొక పావు గంట వరకు అయినా కనీసం వేస్ట్ అయింది. సో ఈ టైము నాకేదో అదృష్టం ఉంది కాబట్టి కలిసి వచ్చింది. అటు ఇటు అయి ఉంటే ఏమై ఉండేది అన్నది తలుచుకుంటే ఇప్పటికీ భయం వేస్తుంది. నా కళ్ళలో నీళ్లు ఉత్తినే రావట్లేదు.
సో ఇది మీ అందరికీ ఒక అడ్వైజ్. నెక్స్ట్, ఇంటికి దగ్గరలో ఉన్న హాస్పిటల్ చూసుకుంటే అది కూడా అడ్వాంటేజ్. మాకేంటంటే మేము మిలిటరీ హాస్పిటల్కి వెళ్ళాలని అనుకున్నాను కాబట్టి నాకు కొంచెం హాస్పిటల్ దూరం అయింది. సివిల్లోనే కదా ఎక్కువ మంది చూపించుకునేది, ఎక్కడో మా మిలిటరీ వాళ్ళు తప్ప. సో ఇంటికి దగ్గరలో ఉన్న గైనిక్ని చూసుకుంటే, ఉన్న వాళ్ళల్లో మంచి వాళ్ళని చూసుకుంటే గమ్మున అవసరం వచ్చినప్పుడు తక్కువని వెళ్ళిపోవడానికి వీలుగా ఉండేటట్టు చూసుకుంటే కూడా చాలా మంచిది అని నా అభిప్రాయం. అదే మీకు చెప్తున్నాను. నేను కొంచెం ఎమోషనల్ అయ్యి మిమ్మల్ని ఎమోషనల్ చేశానేమో నాకు తెలీదు, చేసుంటే I'm very sorry. But పిల్లల విషయం వస్తే ఆటోమేటిక్గా కొంచెం కళ్ళనీళ్ళు రావడం అన్నది సహజం. సో ఇదండి ఈరోజు నా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.